ఇక భారీ ఎత్తున పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా దావోస్ లో సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన కొనసాగనుంది. 3 రోజుల టూర్లో 70 మందికి పైగా పారిశ్రామిక దిగ్గజాలని కలుస్తామన్నారు మంత్రి శ్రీధరబాబు.
తెలంగాణకు భారీ ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా తమ దావోస్ పర్యటన సాగుతుందన్నారు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అనుకూలతలు, బలాబలాలు, తమ ప్రాధాన్యతల్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా చాటి చెప్తామన్నారు. నేటి నుంచి 19వ తేదీ వరకు స్విట్జర్లాండ్లోని దావోస్లో జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం 54వ వార్షిక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి బృందం పాల్గొననుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రపంచ ఆర్థిక ఫోరం సమావేశానికి వెళ్తున్న రాష్ట్ర అధికారిక బృందానికి ముఖ్యమంత్రి నేతృత్వం వహించడం ఇది తొలిసారని మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. విదేశీ భారతీయ పారిశ్రామికవేత్తల్ని కలిసి కొత్త ప్రభుత్వ విజన్, ప్రాధాన్యతల్ని వివరించడానికి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అవకాశం ఇస్తుందన్నారు. IT రంగంలో అగ్రగామిగా, లైఫ్ సైన్సెస్ రంగానికి హబ్గా ఉన్న తెలంగాణ బలాల్ని ప్రపంచానికి చాటి చెప్పి పెట్టుబడుల్ని ఆకర్షించడానికి ఇది చక్కటి వేదిక అన్నారు మంత్రి. 3 రోజుల దావోస్ పర్యటనలో తాను, సీఎం కలిసి దాదాపు 70 మందికి పైగా పారిశ్రామిక దిగ్గజాల్ని కలవబోతున్నామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. దావోస్ పర్యటన విజయవంతం కావడానికి ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదని, ఫార్మా, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, డిఫెన్స్, ఏరోస్పేస్ సహా పలు కీలక రంగాల్లో పెట్టుబడుల ఒప్పందాలపై సంతకాలు చేసే అవకాశం ఉందన్నారు. తొలిసారి దావోస్ పర్యటనలోనే సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక గౌరవం దక్కిందని ఆయన్ను వరల్డ్ ఎకనామిక్ ఫోరం కాంగ్రెస్ సెంటర్లో మాట్లాడాల్సిందిగా ఆహ్వానించారన్నారు. దావోస్ పర్యటనలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అధ్యక్షుడు బ్రెండే బోస్తో సమావేశమవుతామన్న మంత్రి శ్రీధర్ బాబు తెలంగాణతో వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు బలమైన వ్యవస్థీకృత సంబంధాలున్నాయని, హెల్త్ కేర్, లైఫ్ సైన్సెస్ రంగాల్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరానికి సంబంధించిన centre for fourth industrial revolution సదస్సు హైదరాబాద్లో జరగబోతున్న విషయాన్ని మంత్రి గుర్తు చేశారు.